Hi friends, ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా sorakaya curry ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం కడాయిలోకి కర్రీకి సరిపడా ఆయిల్, పోపు దినుసులు, సన్నగా తరిగిన ఆనియన్, రెండు పచ్చిమిర్చి చిలుకలు వేసేసుకుని అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాలుగు టమాటాలని సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకుంటున్నానండి. టమాటాలు మగ్గడానికి సరిపడా సాల్ట్, పసుపు కూడా వేసుకొని టమాటాలు మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకొని స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసేసుకొని, కావాలంటే ఇక్కడ ఎక్కువ వాటర్ తీసుకోవద్దండి, జస్ట్ కొంచెం చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి. లేదు మాకు సొరకాయలో ఉన్న వాటర్ సరిపోతాయి అనుకుంటే మీరు ఆ వాటర్ అనేది కూడా యాడ్ చేసేసుకునే అవసరం లేదు. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసేసుకొని సొరకాయ ముక్కలంతా బాగా ఉడికించేసుకోవాలి. ఉడికిన తర్వాత అందులో రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుందని లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకొని దింపేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా ఉంటే sorakaya curry.